Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు నేను మీకు చూపించే రెసిపీ ఆరోగ్యకరమైన అల్లం మురబ్బా. చాలా రుచిగా ఉంటుందండి. చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. ఘాటుగా తీయగా బాగుంటుంది. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, బాగా వస్తుంది. అల్లం మురబ్బాకి కావలసిన పదార్థాలు: అల్లం. అల్లాన్ని బాగా కడిగి పొట్టు తీసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక గ్లాస్ తీసుకున్నాను. పచ్చి అల్లమే అండి, వేయించాల్సిన అవసరం ఉండదు. ఇది మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఒకసారి మిక్సీ పట్టుకున్నాక కొద్దిగా నీళ్లు పోసి మళ్ళీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నీళ్ళు ఎక్కువ పట్టవండి, చాలా కొంచెం వేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా ఉండాలి. ఇప్పుడు ఒక బటర్ పేపర్కి నూనె రాసి ఉంచుకోవాలి. ఇప్పుడు పాకం చూద్దాము. పాకం కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక గ్లాస్ అల్లం ముక్కలకి గ్లాసున్నర బెల్లం, ఒక గ్లాస్ పంచదార, అర గ్లాస్ నీళ్లు పోసుకోవాలి. పాకం రానివ్వాలి. అచ్చంగా బెల్లంతో మాత్రమే చేస్తే అంత బాగా రాదండి, సాగినట్టు ఉంటుంది, ముక్కలు సరిగ్గా రావు, అంటుకుపోయినట్టు ఉంటాయి, గట్టిపడదు. అదే బెల్లం పంచదార కలిపి చేస్తే బాగా వస్తుంది. ఇది కొంచెం చిక్కబడింది కదండి. ఇప్పుడు పాకం చూద్దాము. నీళ్ళల్లో వేసుకొని చూస్తే ఈ విధంగా దగ్గర పడినట్టు అవుతుంది, ముద్దలా వచ్చింది కదా. ఇలా వస్తే సరిపోతుంది. ఇలా వచ్చాక మనం మిక్సీ పట్టుకున్న అల్లం పేస్ట్ వేసి మీడియం ఫ్లేమ్లో దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అల్లం వేసి ఇలా బాగా కలుపుకున్నాక పావు స్పూన్ యాలకుల పొడి, కొద్దిగా ఉప్పు వేసి కలుపుకోవాలి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఒకసారి చేసి పెట్టుకుంటే సంవత్సరం అంతా ఉంటుంది, అసలు పాడవదు. వికారం, వాంతులు, పైత్యం, జీర్ణ సమస్యలు ఇలాంటివి లేకుండా ఉంటాయి. రోజు ఏదో ఒక టైంలో తినచ్చు. రోజు కాకపోయినా రోజు విడిచి రోజైనా చిన్న ముక్క తినచ్చు. మరీ ఎక్కువ కూడా తినలేము, అల్లం కదా, ఎంతైనా కొద్దిగా ఘాటుగా ఉంటుంది. చూడండి, ఇది ఇలా బాగా దగ్గర పడింది కదా. ఇప్పుడు పాకం చూద్దాము. నీళ్ళల్లో కొద్దిగా వేసి చూసినప్పుడు ఈ విధంగా గట్టిగా ఉండాలండి. ఇలా ఉండలా అవుతుంది. గట్టిగా ఉంటే గనక పాకం వచ్చినట్టు. సరిగ్గా పాకం రాకుండా స్టవ్ ఆఫ్ చేస్తే అస్సలు గట్టిపడదు. ఇలా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా నూనె రాసుకున్న బటర్ పేపర్లోకి వేసుకోవాలి. బటర్ పేపర్లోకి వేసి ఈ విధంగా గరిటతో పల్చగా చేసుకోవాలి. మందంగా ఉండకూడదండి, కొంచెం పల్చగా ఉంటేనే బాగుంటుంది. ఇది కొద్దిగా ఆరిన తర్వాత చాకుకి నూనె రాసుకొని ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా వేడి మీద ఘాట్లు పెట్టుకుంటే ముక్కలు వస్తాయండి. చల్లారిన తర్వాత కట్ చేస్తే సరిగ్గా రాదు. ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. బాగా చల్లారాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ముక్కలు తీసుకోవాలి. ఇంతేనండి, అల్లం మురబ్బా తయారైంది. ఇది ఏదైనా ఒక డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకోవచ్చు.
చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.